ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవైవ విశేషత మరియు శిక్షణలు. ఏకాగ్రత యొక్క అభ్యాసం ద్వారా కర్మాతీత స్థితి యొక్క అభ్యాసం. లాస్ట్ రోజులలో దాదీజీ శబ్ద ప్రపంచం నుండి అతీతంగా ఉండేవారు. వీరు ఏకాగ్రతతో చాలా లోతైన అభ్యాసం చేశారు. ఒక్క సెకండ్లో అన్ని సంకల్పాలను స్టాప్ చేసి దేహము దేహ ప్రపంచం నుండి భిన్నంగా ఉండేవారు. దాదీజీ చెప్పేవారు, బాబా యొక్క స్వీట్ హోమ్కు వెళ్ళి కూర్చోండి, అప్పుడు ఈ జీవితం చాలా భిన్నంగా ప్రియంగా అనిపిస్తుంది. మనమంతా రాజర్షులం, జ్ఞాని యోగి ఆత్మలం కనుక మనం ప్రాక్టికల్ సబూత్ నిదర్శనం చూపించాలి. ఏది గడిచిపోయిందో దానికి ఫుల్ స్టాప్ ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు బాబా చెంతకు ఫరిస్తాల ప్రపంచంలోకి వెళ్ళాలి, తర్వాత మూలవతనంలోకి వెళ్ళాలి. దాదీజీ ఈ అభ్యాసం ద్వారా కర్మాతీత్ అయ్యారు. ఓం శాంతి.